క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ఆదికాండము 20వ అధ్యాయం ఇది మన ధ్యానాంశంగా ఉంది. అబ్రహాము ప్రయాణములో అనేక రకములైనటువంటి అనుభవాలని మనము చూస్తూ ఉన్నాం. ఈ 20వ అధ్యాయంలో కూడా అబ్రహాము దక్షిణ దేశమునకు, ఆ కాదేశునకు, షూరునకు మధ్య ప్రదేశములో, అంటే దక్షిణ దిక్కుగా తను ప్రయాణం చేస్తున్నాడు. కాదేశునకు షూరునకు మధ్య ప్రదేశంలో నివసించి గెరారులో కొంతకాలం ఉన్నాడు. అయితే అబ్రహాము తన భార్య అయిన శారాను గురించి ఈమె నా చెల్లెలని చెప్పిన గనక గెరారు రాజైన అబీమెలెకు శారాను పిలిపించి తన ఇంటి చేర్చుకొనెను. ఆ దినములలో ఈ రాజులకు ఉన్నటువంటి బుద్ధి ఏంటంటే, ఇతర రాజ్యాల మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ రాజు యొక్క భార్యలు కానీ కుమార్తెలు కానీ వారిని చెరగ తీసుకురావటం, అది వారికి ఒక్కొక్క ఆ ఘనతలాగా అన్నమాట. లేదా ఆ పట్టణంలో ఆ రాజ్యంలో ఎవరైనా అందగత్తెలు ఉన్నారని తెలిసి పొగిడితే వాళ్ళని తెచ్చి అంతఃపురంలో పెట్టుకోవడం. అలాగే ఇక్కడ అబ్రహాము ప్రయాణంలో కూడా గతంలో కూడా మనం చూసాం ఫరోతో కలిగినటువంటి ఇబ్బంది. అయితే ఇక్కడ అబీమెలెకు అనే రాజు షారా ఇంట చేర్చుకున్నాడు. కొంతకాలము షారా అబీమెలెకు దగ్గర ఉంది, కానీ అబీమెలెకు ఆమెకు ఏ హాని తలపెట్టలేదని ఇక్కడ మనం లేఖనాల్లో చూస్తున్నాం. అబ్రహామును బట్టి దేవుడు అబీమెలెకును దర్శించి అబీమెలెకును దండించటం. 3వ వచనంలో, అయినను రాత్రివేళ దేవుడు స్వప్నమందు అబీమెలెకు నొద్దకు వచ్చి, నీవు నీ ఇంట చేర్చుకొనిన స్త్రీ ఒక పురుషునికి భార్య గనక ఆమె నిమిత్తము నీవు చచ్చినవాడవు సుమా అని చెప్పాను. తిరిగి 7వ వచనంలో దేవుడు అంటున్నాడు, కాబట్టి ఆ మనుషుని భార్యను తిరిగి అతనికి అప్పగించుము, అతడు ప్రవక్త, అతడు నీ కొరకు ప్రార్థన చేయును, నువ్వు బ్రతుకుదువు. నీవు ఆమెను అతనికి అప్పగించని యెడల నీవును నీ వారందరూ నిశ్చయంగా చచ్చెదరని తెలుసుకొనుమని స్వప్నమందు అతనితో చెప్పాను. మన పితరులు లెక్కకు చాలా కొద్ది సంఖ్యగా ఉన్నారు ఆ రోజుల్లో. వారు ఒక దేశం నుండి మరొక దేశానికి ప్రయాణం చేస్తూ ఉన్నారు. అయినను దేవుడు ఎవరిని వారిని ముట్టనివ్వలేదు, వారికి ఏ హాని కలగజేయలేదు. అలాగే రాజులను వారి కొరకు ఆయన గద్దిస్తూ వచ్చాడు. దినవృత్తాంతములు మొదటి గ్రంథములో 16వ అధ్యాయంలో 19 నుంచి 22 వచనాలు చదివితే, ఆయన అబ్రహాముతో చేసిన నిబంధనను, ఇస్సాకుతో చేసిన ప్రమాణమును, ఏర్పాటును నిత్యము జ్ఞాపకముంచుకొనుడి. 1000 తరముల వరకు ఆ మాట నిలుచునని ఆయన సెలవిచ్చెను. యాకోబునకు కట్టడగాను ఇజ్రాయేలుకు నిత్య నిబంధనగాను ఆయన ఆ మాటను స్థిరపరిచి ఉన్నాడు. వారు జనము నుండి జనమునకు, రాజ్యము నుండి రాజ్యముకు తిరుగులాడుచుండగా నేను అభిషేకించిన వారిని ముట్టవలదనియు నా ప్రవక్తలకు కీడు చేయవద్దనియు సెలవిచ్చి ఆయన ఎవరినైనను వారికి హింస చేయనీయలేదు, వారి నిమిత్తము రాజులను గద్దించెను. ఇక్కడ అంశం ఏంటంటే, లెక్కకు విస్తారమైనటువంటి జనమా లేదా స్వల్ప జనమా అని కాదు, కానీ దేవుని జనముగా ఉన్నామా లేదా అనేది ప్రాముఖ్యమైన విషయం. ఈ దినాల్లో కూడా మనము అటు కుటుంబాల్లో కానీ ఇటు సేవలో కానీ లెక్కకు విస్తారంగా ఉన్నామా కొద్దిగా ఉన్నామా అనేది నో మ్యాటర్. బట్ సంగతి ఏంటంటే దేవుని జనాంగంగా మనం కొనసాగుతున్నామా లేదా అన్నదే. ఇజ్రాయేల్ ప్రజలు యెరికో ఎదురుగా యొర్దాను తీరమందు ఉన్నటువంటి మోయాబు ప్రదేశంలో ఉన్నప్పుడు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రాజు చేసినటువంటి పని మనము సంఖ్యాకాండంలో చూస్తాం కదా. ప్రవక్త అయినటువంటి బిలామును పిలిపించి ఇజ్రాయేల్ ప్రజల్ని శపించాలని, దూషించాలని అతడు కొంత బహుమానమునిచ్చి బిలామును సిద్ధపరిచాడు. అయితే సంఖ్యాకాండం 22వ అధ్యాయంలో 12వ వచనంలో మనం చూస్తాం, నీవు వారితో వెళ్ళకూడదు, ఆ ప్రజలను శపింపకూడదు, వారు ఆశీర్వదించబడిన వారు అని బిలాముతో చెప్పాను. ఇజ్రాయేల్ ప్రజల్ని శపించడానికి బిలాము సిద్ధపడుతున్నప్పుడు దేవుడు కలగజేసుకొని ప్రజల పక్షమున బిలామును దర్శించాడు. చూడండి, కొందరు దేవుని ప్రజలైనా లేదా శత్రువులైనా దేవుడు ఎవరితో మాట్లాడుతున్నాడు? ప్రవక్తలతో ఒకవైపున మాట్లాడుతున్నాడు. దేవుని ప్రజలకు హాని చేయ తలపెట్టినటువంటి దుర్మార్గులైనప్పటికీ దర్శనంలో వారికి కనబడి వారిని గద్దిస్తున్నాడు. తన ప్రజల పట్ల ఎంత జాగ్రత్త, భద్రత కలిగి ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, పరిస్థితులు గుండా మనం సాగుతూ ఉన్నప్పుడు మనం వెంటనే తొందరపడి కలవరపడాల్సిన అవసరం లేదు. శత్రువులతో మనం యుద్ధానికి సిద్ధపడాల్సిన అవసరం లేదు. యుద్ధము యెహోవాదే అని మనం పాడుతుంటాం, చెబుతుంటాం. కానీ సందర్భాల మధ్యలో ఈ అంశాన్ని మర్చిపోయి మనం పోరాటాలకు సిద్ధపడుతూ ఉంటాం. ఆయన అనుమతి లేకుండా ఆయన ప్రజలకు ఎవరైనా హాని చేశారా? లేదా ఆయన తన ప్రజలకు గుణపాఠం నేర్పించాలని శత్రువు చేతికి తానే అప్పగించినప్పుడు ఎవరైనా వారిని రక్షించగలిగారా? విస్తారమైనటువంటి శత్రువు సైన్యంతో పోరాడేంత జనము కానీ బలం కానీ వీరికి ఉనిందా? ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయంలో 7వ వచనంలో అంటాడు, మీరు సర్వ జనముల కంటే విస్తార జనమని యెహోవా మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని ఏర్పరచుకొనలేదు, సమస్త జనముల కంటే మీరు లెక్కకు తక్కువే కదా అంటున్నాడు. లూకా సువార్త 12:32 కూడా ఈ మాట మనకు వినపడుతుంది. చిన్న మంద భయపడుకుడి, దేవునికి మీకు రాజ్యం ఇచ్చేదానికి ఆయనకు ఇష్టమయ్యింది అని. ఇజ్రాయేలును శపించకూడదని దేవుడు బిలామును హెచ్చరిక చేసినను, ఈ బిలాము కథ అంతా నేను చెప్పను, కానీ బహుమానమును ప్రేమించి ఆశించి ఇజ్రాయేల్ ప్రజలను దూషించేదానికి బలిపీఠాలు కట్టి బలి అర్పించి, బలి అర్పించినంత మాత్రాన దేవుడు తన మనసు మార్చుకుంటాడా? 23వ అధ్యాయంలో ఆ ముమ్మారు ప్రయత్నాలు చేస్తాడు బలిపీఠాలు కట్టి. అయితే చివరిగా బిలాముకు కానీ బిలామును పురిగొల్పిన రాజులకు తెలిసిన అంశం ఏంటంటే, సంఖ్యాకాండం 24:1 మనం చూస్తాం, ఇజ్రాయేలును దీవించుట యెహోవా దృష్టికి మంచిదని బిలాము తెలుసుకున్నప్పుడు అతడు మునుపటి వలె శకునములు చూచుటకు వెళ్ళగా అరణ్యం వైపు తన ముఖము తిప్పుకొనెను.
తాను నిజముగా అభిషేకించినటువంటి ప్రవక్తలను లేదా దైవజనులను, దేవుని జనాంగమును ముట్టకూడదని శత్రువులు దేవుని ప్రజల్ని దర్శించక మునుపు, అంటే వారి దగ్గరికి రాకమునుపే దేవుడు శత్రువులను దర్శిస్తున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన నిన్న నేడు నిరతం ఏకరీతిగా ఉన్నాడు గనక నీ జీవితంలో ఎదురుగా ఉన్నటువంటి శత్రువుల విషయంలో నీవు వారి దగ్గరికి వెళ్ళి పోరాడ నిమిత్తము లేదు. నా దేవుడే నీ శత్రువులను దర్శిస్తాడు, వారిని గద్దిస్తాడు నిన్ను బట్టి. అయితే మనము ఆయన జనాంగంగా ఆయన ప్రణాళిక ప్రకారము నడుచుకునేందుకు మనం జాగ్రత్త పడాలి. సంఖ్యాకాండం 23వ అధ్యాయము 8వ వచనంలో బిలాం ఇలాగ అంటున్నాడు, ఏమని శపింపగలను, దేవుడు శపింపలేదే, ఏమని భయపెట్టగలను, దేవుడు భయపెట్టలేదే. ఇక్కడ శపించేదానికి కూడా దేవుడు అనుమతి ఇవ్వలేదు. ఆ మాటకొస్తే తనకు తెలియకుండానే ఇజ్రాయిళ్లను దీవించే విధంగా ఆశీర్వచనములని బిలాము నోట దేవుడు పెట్టాడు. అయితే కొన్ని సందర్భాల్లో శపించేదానికి అనుమతి ఉన్నా, అంటే దావీదును షిమి శపించినట్టుగా, అప్పుడు దావీదుకున్న విఘ్నత మీరు గమనించండి. దావీదు పక్కన ఉన్నవారు వీడి కుక్కతో సమానం, వీడిని చంపేస్తామంటే అప్పుడు దావీదు అంటున్నాడు, దేవుడు ఒకవేళ అనుమతించడేమో శపించని వాణ్ణి, కానీ నేను నమ్మినటువంటి దేవుడు శాపమును ఆశీర్వాదకరంగా మార్చగలడు. హల్లెలూయా. అపోస్తలుడైన పౌలు గలతీయులతో మాట్లాడుతున్నప్పుడు 3వ అధ్యాయంలో 14వ వచనంలో ఒక మాట రాశాడు. క్రీస్తు మన కొరకు శాపమై మ్రానున వేలాడబడ్డాడు. ఆ శాపము నుండి ఆయన మనల్ని విమోచించాడు. అందుకే పౌలు రోమీయులతో అంటాడు, క్రీస్తు మన పక్షముగా ఉండగా, దేవుడు మన పక్షముగా ఉండగా మనకు విరోధి ఎవడు, మనకు వ్యతిరేకంగా ఏ ఆయుధము వర్ధిల్లదు. ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయంలో ఒక అద్భుతకరమైన వాగ్దానాన్ని నేను చదవడానికి ఇష్టపడుతున్నాను. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 7వ వచనం, నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును, వారొక త్రోవను నీ మీదికి బయలుదేరి వచ్చి 7 త్రోవలను ఎదుటి నుండి పారిపోవుదురు. దేవుడు మన కొరకు సిద్ధపరుస్తున్నటువంటి ఈ ప్రవచనాల్ని లేదా వాగ్దానాల్ని మనం చదివినప్పుడు అది నిజంగా మనకు సంతోషమే. అయితే ఆ వాగ్దానం యొక్క నెరవేర్పుకు మనం ఆలోచించాల్సిన అంశాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ ద్వితీయోపదేశకాండ 28వ అధ్యాయంలో అనేక వాగ్దానాలు ఉన్నాయి. ఈరోజు మన ధ్యానాంశం కొరకు దానికి సంబంధించి 7వ వచనాన్ని మనం చదువుతున్నాం. అయితే ఈ వాగ్దానం ఎప్పుడు మన జీవితం నెరవేర్చబడుతుంది? మొదటి వచనం చూడండి, ద్వితీయోపదేశకాండం 28:1లో, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకునేడలా నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. అబ్రహాము దేవునికి దాసుడు, దేవుని ప్రవక్త, దేవుని నమ్మినవాడు, దేవునికి విధేయుడు కనుక అతను వెళ్తున్న మార్గములో ఇదిగో ఈ వచనం ప్రకారం శ్రద్ధగా దేవుని మాట విని లోబడి ఆయనను అనుసరిస్తున్నాడు కనుక వాగ్దానాలు అబ్రహాము జీవితం నెరవేరుస్తూ వచ్చాయి.
ముగింపుగా మీరు చూడండి, ఆదికాండం 20వ అధ్యాయంలో కీడు చేయ తలపెట్టినటువంటి అబీమెలెకు, అబ్రహాముకు శత్రువుగా మారిన అబీమెలెకు, అతని ద్వారా కీడు కలగకుండా మేలు కలుగునట్లుగా దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడో. 20వ అధ్యాయంలో 14వ వచనం చూడండి. అబీమెలెకు గొర్రెలను, గొడ్లను, దాస దాసి జనులను రప్పించి అబ్రహాముకిచ్చి అతని భార్య అయిన శారాను అతనికి తిరిగి అప్పగించెను. అప్పుడు అబీమెలెకు, ఇదిగో నా దేశము నీ ఎదుటనున్నది, నీకు ఇష్టమైన స్థలమందు కాపురముండుమనెను. మరియు అతడు శారాతో, ఇదిగో నీ అన్నకు నేను 1000 రూపాయలు ఇచ్చి ఉన్నాను, ఇది నీ యొద్దనున్న వారందరి దృష్టికి ప్రాయశ్చిత్తముగా ఉండుటకై ఇది నీ పక్షముగా ఇచ్చి ఉన్నాను. ఈ విషయం అంతట్లో నీకు న్యాయము తీరిపోయినది నేను. 17వ వచనంలో అబ్రహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసులను బాగు చేసెను, వారు పిల్లలు కనిరి. ఇక్కడ శత్రువు ద్వారా కీడుకు బదులుగా దేవుడు మేలు చేయించాడు. అబ్రహాము ప్రార్థన చేయగా దేవుడు అబీమెలెకును ఆశీర్వదిస్తున్నాడు. అందుకే కీర్తనకాడు ఒక మంచి మాట అన్నాడు 23వ కీర్తనలో 5వ వచనంలో, నా శత్రువులు ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు. శత్రువులు మన పాదం దగ్గరికి రావాలన్న ఆలోచన మనకు అవసరం లేదు, కానీ శత్రువులతో మనకు సమాధానం దొరకాలి. వారి ఎదుట మన దేవుడు మనకు భోజనము సిద్ధపరచాలి. నా ప్రియ సహోదరి సహోదరులారా, అబ్రహాము నుంచి శారాను దూరంగా తీసుకెళ్ళినప్పుడు, అబీమెలెకు ఇంట చేర్చుకున్నప్పుడు కొంత సమయం అబ్రహాము అనుకుని ఉండొచ్చు, నాకు కీడు కలిగింది, దేవుని వాగ్దానం నాకున్నను కీడు కలిగింది అనుకోండొచ్చు. కానీ నిజంగా ఆ కీడు కలగకుండా దేవుడు మేలు చేశాడు. మన జీవితాల్లో కూడా ఆ సమస్యలు గుండా వెళ్తున్నప్పుడు ఇంకా అది ముగింపక మునిపే మనం ఇలా ఆలోచిస్తుంటాం, దేవుడు ఎందుకు నన్ను విడిచిపెట్టాడు, నాకు ఇక్కడ కీడు కలిగిందే, నష్టం కలిగిందే, టెంపరల్గా నష్టం కలిగినట్టుగా అనిపిస్తుంది, కానీ నిజంగా నష్టం అక్కడ జరగలేదు. అలాగే మన జీవితంలో కూడా కీడును మేలుగా, శాపమును ఆశీర్వాదకరంగా మార్చేటువంటి దేవుని వైపు చూస్తూ మనము ముందుకు సాగునట్లుగా దేవుడు మెండుగా కృప మనకు దయచేయును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడానికి స్తోత్రం. జీవంగల దేవ యేసుక్రీస్తు ప్రభువా, ఇదిగో మీరు వాగ్దానం ఇచ్చారు, నేను అభిషేకించిన వారిని ముట్టవద్దని, నా ప్రవక్తలకు హాని చేయకూడదని. అందుకొరకు మీరు రాజులను గద్దించారు, అద్భుతాలు చేస్తూ మా పితరులు నడిపించారు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడవు, వాగ్దానమును నిత్య నిబంధనను స్థిరపరిచే గొప్ప దేవుడవు, నీకు స్తోత్రాలు. మేము కూడా నీ జనాంగంగా, లెక్కకు విస్తారంగా ఉన్న తక్కువగా ఉన్న నీ జనాంగంగా నీ మాట విని శ్రద్ధగా నీకు లోబడి సాగుతూ ఉన్నప్పుడు ఇదిగో మా పితరుల వలె వాగ్దానాలు మేము కూడా స్వతంత్రించుకునే ఆ కృప మీరు మెండుగా మాకు దయచేయమని వాక్యం విని ప్రార్థిస్తున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులందరినీ ఇటువంటి అనుభవాలకు నడిపించమని యేసునాథ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.